Tirupati IIT కేంద్రం నుంచి ప్రధాని నరేంద్ర మోదీతో ఐఐటి విద్యార్థులు వీడియో కాన్ఫరెన్స్ వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఫైనల్ గ్రాండ్లో విద్యార్థులు ఎలాంటి అంశాలపై చర్చిస్తూ పరిశోధనలు చేస్తున్నారో ప్రధానమంత్రి అడిగి తెలుసుకున్నారు. యువత సాంకేతిక విప్లవంతో సమాజ గతిని మార్చేలా నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రధాని సూచనలు స్ఫూర్తిదాయకంగా ఉన్నాయని, ఎలాంటి అవకాశం రావడం మహద్భాగ్యమని, యువతరానికి ఎలాంటి ప్రోగ్రాములు ప్రోత్సాహకరమని ఐఐటి విద్యార్థులు అభిప్రాయపడ్డారు. శ్రీకాళహస్తి ఏర్పేడులోని Tirupati ఐఐటి కేంద్రంలో మంగళవారం సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశం నిర్వహించారు. Tirupati ఐఐటి కేంద్రం నుంచి 51 నోడల్ కేంద్రాల ఇంజనీరింగ్ విద్యార్థులు వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ తొలుత దేశవ్యాప్తంగా ఉన్న పలు ఐఐటి ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. పలువురు విద్యార్థులు నేడు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రపంచం ఎదుర్కొంటున్న సైబర్ క్రైమ్, పర్యావరణం, నీటి, వాయు కాలుష్యం తదితర సమస్యలను ప్రస్తావించారు. అభివృద్ధిని శరవేగంగా చేయడానికి టెక్నాలజీని ఎలా వినియోగించుకుంటారో ప్రశ్నించారు. విద్యార్థుల ప్రశ్నపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ, నేడు ప్రపంచమే లోకల్ గ్లోబల్గా మారిందని, భారత్ ఒక్కటే కాదు ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ సమస్యలు ఎదురవుతున్నాయని, వాటిని అధిగమించేలా సాంకేతిక విప్లవంతో సమాజగతిని నిర్దేశించే విధంగా ఇంజనీరింగ్ విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు క్రమశిక్షణతో, అంకితభావంతో దేశ నిర్మాణ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని, అందుకు కొత్త ఆవిష్కరణలతో దేశ ప్రగతిని 21వ శతాబ్దంలో ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉండాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశంలో పాల్గొనే అవకాశం లభించడం, Tirupati ఐఐటి కేంద్రంగా స్మార్ట్ ఇండియా గ్రాండ్ ఫైనల్లో పాల్గొనే అవకాశం లభించడంపై పలువురు ఐఐటి విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి ప్లాట్ఫామ్ లభించడం ద్వారా తమకు ఉపాధి అవకాశాలతో పాటు టెక్నాలజీపై మరింత ఆసక్తిని పెంపొందిస్తుందని, యువతరానికి ఇదొక మహత్తర అవకాశమని అభిప్రాయపడ్డారు. పలువురు అధ్యాపకులు మాట్లాడుతూ ఇలాంటి అవకాశాలు విద్యార్థుల్లో స్ఫూర్తిని రగిలించి మరింత ఉన్నత ఆవిష్కరణలకు దోహదపడతాయన్నారు. ఈ వర్చువల్ సమావేశంలో Tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ తదితర అధ్యాపక బృందం పాల్గొన్నారు.
సో నా పేరు శ్రీకాంత్ సిద్ధావతుల. నేను ముంబై నుండి. నా కాలేజ్ పేరు Vidyalanka school of information technology. నాది ఇది first time Smart India Hackathon grand finale. ఇక్కడ వరకు రావడం అంటే చాలా పెద్ద మాట, అది కూడా ఐఐటి Tirupati లోన. ఇప్పుడే కొద్దిసేపు ముందు నరేంద్ర మోదీతో పాటు లైవ్ సెషన్ అయింది, మాట్లాడింది. ఆయన ఇన్సైట్, ఆయన మాకు ఇచ్చిన మోటివేషన్, ఇంకా మాకు ఇచ్చిన ఈ ప్లాట్ఫామ్ గురించి చాలా అంటే చాలా thank you అని చెప్పాలి. ఈ ప్లాట్ఫామ్ మా యంగ్ జనరేషన్ వాళ్ళకి చాలా ఉపయోగం పడుతుంది. ఎలాగా మా యంగ్ జనరేషన్కి టెక్నాలజీతో మీటప్ చేస్తున్నారు. కొత్త కొత్త ఛాలెంజెస్ తోటి, కొత్త కొత్త ఈవెంట్ తోటి, వేరే వేరే ఆర్గనైజేషన్, వేరే వేరే మినిస్ట్రీతో పాటు పనిచేయడానికి అవకాశం దొరుకుతుంది.
నా పేరు రుచిరా ఎడ్డే. నేను ముంబై నుంచి వచ్చా అండ్ మా కాలేజ్ పేరేమో Vidyalanka school of information technology. And ఈ గ్రాండ్ ఫినాలే ఎస్ఐఎస్ నా ఫస్ట్ టైం ఇది ఎక్స్పీరియన్స్. అండ్ ఇప్పుడే నరేంద్ర మోదీ గారి నుంచి స్పీచ్ ఇచ్చి ఉండే లైక్ మంచిగా అనిపించింది కి లైక్ ఒక ఇంత స్టూడెంట్స్కి ఛాన్స్ ఇచ్చుడు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసుడు, ఫండ్స్ ఇచ్చుడు. అండ్ ఎస్ఐహెచ్ జస్ట్ ఒక పేరు కోసం కాదు. ఇంత పెద్ద హ్యాకథాన్ ఉంది అంటే మొత్తం స్టూడెంట్స్ అంతా పార్టిసిపేట్ చేస్తుర్రు, వాళ్ళకి బాగా బెనిఫిట్ ఉంది. జస్ట్ విన్నింగ్ అనే కాదు, కానీ వాళ్ళైతే విన్ కూడా కాలేదు, వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ బాగా ఉన్నాయి ముంగట. So SIH like great opportunity అనొచ్చు. వాళ్ళకైతే లైక్ ఈ టెక్నాలజీస్ మీద ఇంట్రెస్ట్ బాగా ఉంది. సో లైక్ థ్యాంక్ఫుల్ చెప్పాలి దానికి, మేము సెలెక్ట్ అయినందుకు ఈ టీం మొత్తం. సో లైక్ స్పీచ్ ఇచ్చినందుకు నరేంద్ర మోదీ, కానీ లైక్ మొత్తం మంది ఇట్లా మెయింటైన్ చేస్తుండ్రు దీనికోసం. జస్ట్ ఒక కాలేజ్ కాదు, మొత్తం మంది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మొత్తం లైక్ ఇప్పుడు న్యూస్ ఛానల్స్ కానీ ఇవన్నీ పోడ్కాస్ట్ అవుతున్నాయి. సో లైక్ అది మంచిగా అనిపిస్తుంది, ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనొచ్చు.
Smart India Hackathon 7th edition ఇవాళ పొద్దున స్టార్ట్ అయింది. 51 నోడల్ సెంటర్స్లో institutions taking part. IIT Tirupati one of the nodal centers. So students problem statements మీద వర్క్ చేస్తున్నారు పొద్దునుంచి. ఇవాళ సాయంకాలం 4ంటికి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీజీ గారు స్టూడెంట్స్ అందరినీ తోటి ఇంటరాక్ట్ చేశారు. ఒక 5 నోడల్ సెంటర్స్లో స్టూడెంట్స్ తోటి వాళ్ళు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఏంటో అవన్నీ ఆయన వాళ్ళు స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన కూడా ఆయన ఇన్పుట్స్ ఇచ్చారు. The students అందరూ చాలా they were all very happy for the opportunity to interact with the honourable Prime Minister. ఈ ఈవెంట్ ఇవాళ రాత్రి అంతా జరుగుతుంది. రేపు కూడా 36 గంటలు కంటిన్యూస్గా స్టూడెంట్స్ ఈ ప్రాబ్లమ్స్ మీద పనిచేస్తారు. సో రేపు సాయంకాలం ఇవాల్యుయేట్ చేసి వాళ్ళు ఇవాల్యుయేటర్స్ వాళ్ళు ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత రేపు evening there'll be valedictory function with award function. Thank you.